Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. దేశంలో ఆరో విడత పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఆరో విడత పోలింగు ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్ర పాలిత ప్రాంతాల్లో యాభై ఎనిమిది స్థానాల్లో పోలింగ్ జరిగింది. ఉత్తరప్రదేశ్లో పద్నాలుగు స్థానాలు, యాభై నాలుగు పాయింట్ సున్నా మూడు శాతం ఓటింగు. హర్యానా పది స్థానాలు, అరవై పాయింట్ సున్నా ఆరు శాతం ఓటింగు. వెస్ట్ బెంగాల్లో ఎనిమిది స్థానాలు, డెబ్బై తొమ్మిది పాయింట్ నలభై శాతం ఓటింగు. బీహార్ ఎనిమిది స్థానాలకు యాభై ఐదు పాయింట్ ఇరవై నాలుగు శాతం, ఢిల్లీ ఏడు స్థానాలు యాభై ఏడు పాయింట్ అరవై ఏడు శాతం, ఒడిశా ఆరు స్థానాలు అరవై తొమ్మిది పాయింట్ ముప్పై రెండు శాతం, జార్ఖండ్ నాలుగు స్థానాలు అరవై మూడు పాయింట్ డెబ్బై ఆరు శాతం, జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక స్థానం యాభై నాలుగు పాయింట్ పదిహేను శాతం. ఇది జమ్మూ కాశ్మీర్లో అత్యధికమైనటువంటి పోలింగు. ఈ ఆరు విడతల్లో మొత్తం మీద దేశం మొత్తం మీద నాలుగు వందల ఎనభై ఆరు ఎంపీ స్థానాలకి పోలింగ్ పూర్తయింది. వెస్ట్ బెంగాల్లో చిన్నపాటి ఘర్షణలు మినహా ఓటు వేసిన అన్ని పోలింగ్ కేంద్రాల్లో ప్రశాంతంగా పోలింగ్ ముగిసింది. ఓటు వేసిన వారిలో ప్రముఖులు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వైవి చంద్రచూడ్, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, ప్రియాంక గాంధీ, ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ తదితరులు ప్రముఖులు ఓటు వేసిన వారిలో ఉన్నారు.
भाई बाहर चलो, बाहर चलो।